హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back my channel. మరి మన సబ్స్క్రైబర్స్ అందరూ అన్న వీడియోస్ రావట్లేదు అన్న, చాలా లేట్ అవుతుంది అన్న అనే క్వశ్చన్ చేయడం జరుగుతుంది. మరి మీ అందరి కోసం అయితే కంటిన్యూగా అయితే నేనైతే ఈ రోజు నుంచి అయితే వీడియోస్ అయితే అందించడం జరిగింది. మన ప్రయాణం అయితే మన లడ్డుగాడి మీద అయితే మనమైతే మొదలు పెట్టబోతున్నాం. మరి నేనైతే ఇండియా మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నా. మరి మన లడ్డుగాడు మాత్రం రెడీగా ఉన్నాడు. మనతో పాటు మన కో యూట్యూబర్ భద్రాద్రి కుర్రోడు అని ఇంకొక అబ్బాయి అయితే మనతో అయితే రావడం జరిగింది. అతను వచ్చేసి అయితే మర్యాద రామన్న సైకిల్, పెద్ద సైకిల్ తెలుసు కదా మీకు, ఓల్డ్ మోడల్ సైకిల్. ఆ సైకిల్ మీద అయితే అతనైతే జర్నీ చేయబోతుండు. మనదైతే లడ్డు సైకిల్. రెండు సైకిళ్ళు అయితే టాస్కే తొక్కడం. మరి మన జర్నీ ఎక్కడికని చెప్పలేదు కదా. మన జర్నీ మాత్రం మొత్తం ఇంకా ఆల్ ఇండియా మొత్తం అయితే కవర్ చేస్తాం. ఎక్స్ప్లోర్ Explore India మన టైటిల్ వచ్చేసి. మరి ఎక్స్ప్లోర్ ఇండియాలో మనదైతే గమ్యం లేని ప్రయాణం, మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తూనే పోతూనే ఉంటాం. ఎక్కడికి వెళ్తామో తెలియదు, ఎక్కడ తిరుగుతామో తెలియదు. ఢిల్లీ వెళ్ళొచ్చు, లడఖ్ వెళ్ళొచ్చు, అక్కడ నుంచి కింద కన్యాకుమారి రావచ్చు. మొత్తం జర్నీ మాత్రం నేనైతే ఒక ఐదారు రకాలుగా అయితే విభజించుకోవడం జరిగింది. ఫస్ట్ బైసికల్ మీద చేస్తా, తర్వాత ఏమో ట్రైను, తర్వాత ఫ్లైటు, షిప్పు, ఇవన్నిటి మీద అయితే మనమైతే ప్రయాణం అయితే చేయడం జరిగింది. మరి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మనం జర్నీ మాత్రం ఈ రోజే మొదలు పెట్టబోతున్నాం. మరి మనమైతే జర్నీ మధ్యలో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మనం అనుకున్నట్టు మాత్రం మన రైడ్ అయితే స్టార్ట్ అయింది. మనం కూడా రెడీ అయినాం. మనమైతే మన ఫ్రెండ్స్ని కూడా ఎవరిని ఇన్వైట్ చేయలేదు. సడన్గా అయితే మనమైతే వెళ్ళిపోతున్నాం. మన హిమాలయ మనం వచ్చేంతసేపు అయితే మూలనే ఉండాలా. కొన్ని రోజులు అయితే మన లడ్డుగడ మీద మనం ప్రయాణం చేద్దాం. తర్వాత బైక్ జర్నీ, తర్వాత ట్రైను, తర్వాత షిప్, తర్వాత ఫ్లైట్. ఫస్ట్ అయితే మన లడ్డుగడ మీద అయితే మనమైతే ప్రయాణం అయితే మొదలు పెడదాం. హిమాలయ బండి ఉంచుకొని కూడా నేను సైకిల్ మీద రైడ్ చేస్తున్నానంటే ఓకే. మరి మన జర్నీ అయితే స్టార్ట్ చేసేద్దాం.
వచ్చే ఇంటికి వచ్చి.
Okay, thank you. ఎండ మాత్రం చంపేస్తుంది అసలు. నిజం చెప్పాలంటే ఇట్లాంటి లడ్డు సైకిల్ మీద జర్నీ చేయాలంటే మహా టాస్క్ అసలు. తొక్కి పది నిమిషాలు అవుతుంది స్టార్ట్ చేసి, ఏమంటే ఆయాసం వచ్చేస్తుంది. ఈ ఈ సైకిల్ మీద మనమైతే ఇండియా మొత్తం తిరగబోతున్నాం. టాస్క్.
రైడ్ మొదలుపెట్టిన ఫస్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్కే నా డిస్క్ ప్యాడ్ ఊడిపోయింది. బ్రేకులో ఉన్న సైకిల్కి ఒకటే బ్రేక్ పెట్టుకున్నా నేనైతే, ముందు బ్రేక్ పెట్టుకున్నా, ముందు బ్రేక్ కాస్త ఊసిపోయింది. చూపిస్తా ఆగండి. డిస్క్ తిరుగుతుందిలే కానీ గిర్ర మాత్రం ఆగట్లే. ఫస్ట్ పదిహేను కిలోమీటర్లు పది కిలోమీటర్లకి మన డిస్క్ ఊడిపోయింది. మంచి ఘాటి దారిలా. నాకు తెలిసి అది సెట్ కాదు. వెనక బ్రేక్ కనెక్షన్ ఇద్దాం. ఈ ఎండేంద్రా బాబు, ఫస్ట్ రోజే భయపెట్టిస్తుంది నన్ను. వామ్మో ఏం ఎండరా బాబు.
ఫ్రెండ్స్, మీ ఛానల్ పేరు ఏంటి బ్రో?
Mee telugu abbai.
Mee telugu abbai ఢిల్లీకి ప్రయాణం అయ్యాడు కాబట్టి ఆ అబ్బాయిని మీరు కంపల్సరీ ఎంకరేజ్ చేసి అతన్ని బూస్టింగ్ ఇవ్వాలి మీరు తప్పకుండా. అతను ఫారెస్ట్ ఫారెస్ట్ ఏరియా నుంచి సైకిల్ మీద జర్నీ చేస్తున్నాడు. తప్పకుండా అతన్ని మీరు ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే అన్న మరి bye.
Okay, bye.
Kothagudem Yellandu cross road అయితే మనం క్రాస్ అయినాం. ఖమ్మం రూట్కి వెళ్తున్నాం మనం. ఇంకో కో యూట్యూబర్ ఉన్నారు కదా, అతను కలుపుకొని వెళ్ళాలి మనమైతే. కొత్తగూడెం రీచ్డ్, కొత్తగూడెం బ్రిడ్జి. మన లడ్డూని అయితే హాస్పిటల్ దగ్గరికి తీసుకురావడం జరిగింది. అన్న వాళ్ళైతే మనకైతే ఫ్రీగా అయితే వైర్ సెట్టింగ్ అయితే చేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే హాల్ సెట్. Thanks అన్న. మరి మనకైతే వెళ్ళే దారిలో కొందరు పెద్దలు కలిసి మనకైతే జాగ్రత్తలు చెప్పి మనకైతే ఫ్రూట్స్, ఫుడ్, ఇంకా వాటర్ బాటిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అందరికైతే చాలా thanks అన్న. మరి నాకు ఇంత మంచి మోటివేషన్ ఇచ్చి నాకు సపోర్ట్ చేసి మంచిగా సాగనమ్ముతున్న ప్రతి ఒక్క పెద్దలకి thanks అన్న.
ఈ ఎండ ఎదిరిపోతుంది. బాయ్ బాయ్ రా. Mee telugu abbai అన్నా వస్తుంది వస్తుంది. ఓకే బ్రో, మరి thank you. Okay, breaks మొత్తం అయితే పెట్టేసినాం మనమైతే. ఓకే, కొంచెం ప్రయాణం మాత్రం హ్యాపీగా జరుగుతుంది. కోల్డ్ కూడా ఫుల్ చేసింది. జై హింద్ ఫ్రెండ్స్. బా ఎర్ర టెండలు సైకిల్ దొక్కుతుంటే మొత్తం మండిపోతుంది, మాడిపోతున్నా. ఏ ఎండలు రా బాబు. మీరు చూసినట్టయితే పైన వామ్మో ఈటెక్కిపోతుంది. నాకు తెలిసి నైట్ జర్నీలే పక్క అనుకుంటా కొంచెం. ఫ్రెండ్స్ మనమైతే సుజాత నగర్ అయితే వచ్చేసినాం. ఇక్కడ మన కో యూట్యూబరు మన పండురాతుడు బ్రో, అదే భద్రాద్రి కుర్రోడు అనే ఉండని చెప్పాను కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈరోజు అక్కడైతే స్టే చేసి ఇంకేమేమి సామాన్లు మనకు పడితే అవన్నీ మనమైతే పట్టుకుని అయితే వెళ్ళడం జరిగింది. ఎండ మాత్రం బీభత్సం కొడుతుంది, దానికి తోడు జలుబు ఒకటి. మనం కలవడానికైతే మన భద్రాద్రి కుర్రోడు అని చెప్పాను కదా, మన కో యూట్యూబర్ అతను వచ్చే రైడరు, అతను ఇక్కడికి వస్తున్నాడు. మనం కలిసి అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మనకి ఇంకా మిగిలిన సామాన్లు ఏమేమి ప్యాక్ చేసుకొని మనం అయితే జర్నీ అయితే మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికే మనం జర్నీ మొదలు పెట్టయితే ఒక మూడు గంటలు అవుతుంది. మూడు గంటలు ఒక ముప్పై కిలోమీటర్లు అయితే తొక్కిన, ఇంకొక ఐదు కిలోమీటర్లు వెళ్తే వాళ్ళ ఊరు వస్తుంది. అక్కడికి అతను అయితే కలుసుకొని మనమైతే ఇంకేం సామాన్లు పడితే అవి పట్టుకుని అయితే మనం వెళ్ళిపోదాం. మన కో యూట్యూబర్ భద్రాద్రి కుర్రోడు వచ్చేసాడు మన దగ్గరికి, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మనమైతే ఇగో మన కో యూట్యూబర్ మన భద్రాద్రి కుర్రోడు ఇంట్లో అయితే మనమైతే స్టే చేయబోతున్నాం. మరి అందరం రేపు పొద్దునైతే కలుద్దాం. మరి మన మనతో పాటు మన అన్న ఇద్దరమైతే రైడ్ చేయబోతున్నాం. మార్నింగ్ ఆరు గంటలకి ఏడు గంటలకైతే మేమైతే ఇక్కడి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగిద్ది. మరి రేపటి వీడియో కోసం మీరైతే వెయిట్ చేయండి. మరి thank you for watching. Mee telugu abbai. Subscribe మాత్రం మర్చిపోకండి.
Thank you, bye bye. మళ్ళీ రేపు పొద్దున మనము కలుద్దాం. కంటిన్యూ వ్లాగ్స్ అయితే వస్తాయి, ఎక్కడ బ్రేక్ పడదు. అన్న ఛానల్ ప్లస్ నా ఛానల్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కూడా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay
ID వచ్చేసి మన అన్న ఐడి భద్రాద్రి కుర్రోడు.
okay friends, stay tune, bye.
Bye bye friends.